యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏమిటంటే, ఎవరి ద్వారా నీకు విమోచన అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే కొలస్సీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము, ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. దేవుడి పరిశుద్ధమైన వాక్యం దీవించిన గాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ ద్వారా నాయన ఈ దినము తండ్రి నాయన మాకు సంపూర్ణమైన విమోచన ఎవరి ద్వారా కలుగుతుందో నేర్చుకుని చుండగా తండ్రి నాయన మేము విమోచింపబడి మా జీవితాలను మార్చుకునే వారు ఉండడానికి సహాయం దయచేసి కృప చూపించమని చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చు నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన నామంకి వందనాలండి. మరి ఎవరి ద్వారా మనకి విమోచన అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నాడు. అసలు ఎవరి ద్వారా మనకి విమోచన కలుగుతుంది అని మరి వాక్యం చెప్తుందండి. ఆ కుమారుని ద్వారా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకి సంపూర్ణమైన విమోచన. దేని నుంచి విమోచన కలుగుతుందండి? మన యొక్క పాపము నుంచి విమోచన కలుగుతుందంట. మన యొక్క శాపం నుంచి విమోచన కలుగుతుందంట. మనం చేసే ప్రతి తప్పిదం నుంచి విమోచన కలుగుతుంది. ఎవరి ద్వారా అంటే క్రీస్తు ద్వారా. మరి క్రీస్తు ద్వారా ఎటువంటి విమోచన కలుగుతుందంటే, ఎప్పుడైతే ఒక పాపిగా ఉన్న నీవు నేను మన పాపమును ఆయన ఎదుట ఒప్పుకుంటామో అప్పుడు మనకి సంపూర్ణమైన విమోచన అనేది కలుగుతుందండి. క్రీస్తు రక్తం ద్వారా మనం కడుగబడిన తర్వాత మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అందుకనే లేఖనం సెలవిస్తుంది. మరి ఎవరి ద్వారా మనం విమోచింపబడతామండి? క్రీస్తు ద్వారా మనం విమోచింపబడతాము. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకం కంటే, మరి మనము చేసిన అపరాధమును బట్టి, పాపం బట్టి చచ్చిపోయిన స్థితిలో ఉన్న మనల్ని మరి నీతిమంతులుగా చేసి మరి దేవుని యొక్క నిత్యరాజ్యంలో మనందరికీ స్థానం ఇవ్వాలని, ఆ రాజ్యంలో మనందరం ఉండాలని ఆయన మరి మన పాపముల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టినట్లుగా చూస్తామండి. లోకంలో మరి నేనేదన్నా భయంకరమైన మరి పరిస్థితుల్లో మరి జీవించున్నప్పుడు, భయంకరమైన మరి వ్యాధితోనో దేనితోనైనా మరి బ్రతుకుచున్నప్పుడు, మరి నా కుటుంబ సభ్యుల్లో కానివ్వండి, లేకపోతే ఎవరైనా స్నేహితులుగా ఎవరైనా కూడా, మరి నీ స్నేహితురాలు భయంకరమైన పరిస్థితి ఉంది, ఆమె బ్రతకాలంటే నీ ప్రాణం ఇస్తావని ఎవరన్నా అడిగితే ప్రాణం ఇస్తానికి ఇష్టపడతారండి?
కుటుంబ సభ్యులు ఇష్టపడరు, ప్రాణ స్నేహితులైనా కూడా ఇష్టపడరు. ఎంతవరకు స్నేహమో, ఎంతవరకు ప్రేమించాలో అంతవరకే తల్లిదండ్రులైనా, తోబుట్టువులైనా, స్నేహితులైనా అంతవరకే మనల్ని ప్రేమిస్తారు. కానీ మరి ప్రాణం పెట్టే అంతగా ప్రేమించేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరు ఉండరండి. అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయనే మన పాపమునకు నిజమైన విమోచన కలుగజేస్తున్న దేవుడు. అవునండి, ఆయన ఈ దినాన్న మనల్ని ఈ విధంగా బ్రతుకుతున్నామంటే మరి ఆయన మన పట్ల చూపించిన ఉచితమైన కృపండి. ఆయన కృప లేకపోతే ఏ మనుషుడు కూడా బ్రతకలేడు. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తము మనల్ని ఏం చేస్తుందండి? పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తా ఉన్నది, నీతిమంతులుగా మార్చుచున్నదండి. ఆ యొక్క రక్తంలో ఎప్పుడైతే కడగబడతావో నువ్వు ఎలాంటి ఘోర పాపములు చేసిన వ్యక్తివైనా, భయంకరమైన దొంగవైనా, భయంకరమైన వ్యభిచారివైనా, మరి ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు క్షమించే దేవుడండి. మనుషులు లోకము మనం క్షమించకపోవచ్చు, కానీ ఎంత ఘోర పాపినైనా కూడా క్షమించే మనసు యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉంది. అందుకనండి పాపాత్మురాలైన స్త్రీని మనం చూస్తూ ఉంటాం. మరి పాపాత్మురాలైన స్త్రీ ఏం చేస్తుందండి? తన పాపమును పరిహారం చేసుకోవడానికి యేసు యొద్దకు వచ్చింది. ఆయన పాదములు పట్టుకుంది. ఆయన పాదములు ఆమె యొక్క కన్నీటితో కడిగింది కదండి. కడిగిన తర్వాత ఆ పాదమును ఆమె తల వెంట్రుకలతో తుడిచిందండి. మరి ఆమె విలువైన అత్తరు బుడ్డి తీసి మరి ఆ పాదములకు పూసినట్లుగా చూస్తాం. ఎంతగా ప్రేమించిందండి యేసుక్రీస్తు ప్రభువాని. అందుకనే ఆమె చేసిన విస్తార పాపములు క్షమింపబడ్డాయని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అక్కడున్న అందరూ కూడా ఈమె పాపాత్మురాలు, ఈమెను చేరదీస్తున్నాడని యేసుక్రీస్తు ప్రభువారి మీదే అంటున్నారు. ఆయన కంటే గొప్పవారు కాదు కదండి. అయినప్పటికీ కూడా మరి అక్కడ వాళ్ళు సనుక్కుంటా ఉన్నారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు క్షమించారండి. అమ్మ, ఇంకెప్పుడు నువ్వు పాపం చేయకమని ఆమె క్షమాభిక్ష పెట్టిన దేవుడు. అలాంటి దేవుడు నిన్ను నన్ను క్షమించడానికి ఎంత సమయం పడుతుందండి? నువ్వు దేవుని సన్నిధానంకి వచ్చి, దేవుని యొద్దకు వచ్చి నువ్వు చేసిన పాపం ఒప్పుకున్నావా? దేవా, నేను పాపం చేశాను, నన్ను క్షమించమని నువ్వు అడుగుతున్నావా? లేకపోతే నేను ఒక దొంగగా ఉన్నానయ్యా, ఒక వ్యభిచారిగా ఉన్నాను, ఇప్పటి వరకు ఏందో చేస్తానయ్యా, ఇప్పటి నుంచైనా నేను నిన్ను తెలుసుకున్నాను, నీ యందు రక్షింపబడాలనుకుంటున్నాను, లోకమందరూ నన్ను అవమానకరంగా చూస్తున్నారు, హేళన చేస్తున్నారు, కానీ నువ్వు చేసే దేవుడు కాదయ్యా, నా పాపము క్షమించి నీ పరిశుద్ధమైన రక్తంతో నా పాపములు కడిగని ఆయన ఎదుట నువ్వు ఒప్పుకున్నట్లయితే ఆయన నీ పాపము క్షమించి నీకు సంపూర్ణమైన విమోచన అనేది కలిగిస్తాడు. కాబట్టి అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించి మరి ఆయన యొక్క రక్తం ద్వారా మనకి విమోచన కలుగుతుంది. కాబట్టి ఆ విమోచింపే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అని తెలుసుకుని ఆయన ఎదుట మరి నిలబడి ఆయన యొక్క మార్గంలో నడవడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు నాయన. నీ ద్వారానే విమోచన నీ వాక్యం సెలవిస్తుంది. ఏ విధంగా విమోచింపబడాలంటే నాయన, మాకున్న ప్రతి పాపమును విడిచిపెట్టి నాయన ప్రభా, నాయన నీ ఎదుట ఒప్పుకొని తండ్రి నాయన, నీ రక్తం ద్వారా కడుగుబడి నాయన సంపూర్ణమైన విమోచన పొందుకునేవారుగా ప్రతి ఒక్కరు జీవించడానికి సహాయం దయచండి. ఇంతవరకు ఎలాగూ జీవించినప్పటికీ నాయన, ఇప్పుడైనాను నాయన పవిత్రమైన జీవితాన్ని మేము జీవించగలగడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ఒక చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.